Sir, Divya Bharati అయితే హీరోని కూడా ఇంక్లూడ్ చేశారు. నాకు రెస్పెక్ట్ దొరకని చోట నేను ఉండను, Sudheer కూడా ఇలాంటి కో యాక్టర్ కి రెస్పెక్ట్ చేయలేదు అని చెప్పేసి. సో సుడిగాలి Sudheer తో మీకు ఎలా ఉంది సార్ work experience? అంటే ఆయన వర్క్ కి బాగానే వచ్చేవాళ్ళ? ఆయన ఫ్యాన్స్ అయితే ఎక్కువగా క్వశ్చన్ చేస్తూ ఉంటారు, మా హీరో మూవీ ఎప్పుడు వస్తుంది, మా యాంకర్ మూవీ ఎప్పుడు వస్తుంది, because he's having so many tags. So మీరు దాని గురించి ఏం చెప్తారు సార్?
నో, అది అండర్స్టాండ్ ఫ్యాన్స్ పెయిన్ అండి. యాక్చువల్ ఆయన ముందుకు వచ్చి చెప్పాలా.
మీకు ఎలా ఉంది ఆయనతో రిలేషన్?
ఆయన, నేను వాళ్ళ ఫ్యాన్స్ అదే చెప్పదలుచుకున్నా, ఆయన సినిమా బాగా వచ్చింది, అందరిట్లో బెస్ట్ సినిమా, అన్నిట్లో బెస్ట్ సినిమా అనేది ఇదే అవుతుంది. అండ్ వాళ్ళ తొందరగానే సుడిగాలి సుధీర్ కూడా వస్తుంది. ఆయనకు నాకు ఏం ఇష్యూ లేదు. Issue was because of these some of the creatives, yeah, issues ఆ టీం వల్ల వచ్చిన దానికే.
Direct.
కానీ ఆయన కన్విన్స్ అవుతారు సినిమా చూస్తే. ఛాంబర్ చూస్తుంది కాబట్టి పాజిటివ్ గానే ఉంటుంది. ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు ఫ్యాన్స్కి అయితే. We just started release చేసి టీజర్ రిలీజ్ చేసాం. ఇంకా రెండు సాంగ్స్ రిలీజ్ చేయడానికి ట్రైలర్ ఉంది. So all that hoping he'll come. ఎందుకంటే మేము we been asking to chamber కూడా అలా కన్సిడర్ చేసి ఆయన రావడానికి మీరు చేసుకోండి మీ వర్క్స్ అని వాళ్ళు ఓకే చెప్పారు కాబట్టి మేము చేసుకుంటున్నాం బేసిక్లీ.
Yes sir.
So ఇందులో వరి అవ్వాల్సింది ఏం లేదు, ఆయనకి మాకు ఏం ఇష్యూ లేదు.